హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియోలో గీచా సిల్క్ శారీస్ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి కొత్త వెరైటీ అనమాట. నాకు తెలిసి మనమే ఫస్ట్ పెడుతున్నాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ వచ్చి చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ప్యాటర్నే అనమాట. సో గీచా సిల్క్ శారీస్ ఎవరు మిస్ అవ్వద్దు. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ అనమాట ఇవి వచ్చేసి. అండ్ విత్ డిజిటల్ ప్రింట్స్తో వచ్చాయి. కాటన్స్ అలవాటు ఉన్నోళ్ళు కూడా ట్రై చేయొచ్చండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ పార్టీస్కి కట్టుకెళ్ళిపోవచ్చు, ఆఫీస్ వేర్కి అయితే ఇంకా కంఫర్ట్ ఉంటాయి అనమాట. చాలా డీసెంట్గా ఉంటాయి కట్టుకున్నా కూడా. అండ్ వీటితో పాటు నేను కొన్ని Maheshwari silk and modal silk sarees కూడా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇవాళ శారీస్ అయితే న్యూ వెరైటీ అండి, కొత్త వెరైటీ అనమాట. నాకు తెలిసి మన ఛానల్లోనే ఫస్ట్ పెడుతున్నాము. సో ఈ శారీస్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్, సింపుల్గా డీసెంట్గా ఉంటాయి. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి green and peach colour combination అండి. ఇవి అసలు మీకు పట్టుకుంటే ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో, మంచి మనకి కాటన్ కూడా ఇంత లైట్ వెయిట్ రావన్నమాట, అంత లైట్ వెయిట్ ఉన్నాయండి. విత్ థ్రెడ్ బార్డర్స్తో వచ్చి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చి చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఎంత బాగున్నాయో ప్రింట్స్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ స్టైల్లో బార్డర్ వచ్చి ఎంత నీట్గా ఉంది. ఇది వచ్చేసి జరీ కాదండి, థ్రెడ్ బార్డరే. అండ్ కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి గ్రీన్ అండ్ పీచ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా నేను ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ అనమాట. విత్ టెంపుల్ బార్డర్ వచ్చి థ్రెడ్ బార్డర్ వచ్చి చాలా బాగున్నాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే ప్లెయిన్గా చిన్నగా పీచ్ కలర్తో వచ్చి ఇట్లా టాజిల్స్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు. ప్రతి శారీకి ఇట్లా ఎడ్జ్లో టాజిల్స్ ఉంటే చిన్న ప్లెయిన్ బార్డర్ లాగా ఇచ్చారనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, చిన్న ప్రింట్ వచ్చి అండ్ బ్లౌజ్ కలర్ కూడా మంచి రస్ట్, అదొక బ్రౌన్ షేడ్ అనమాట, peach and brown mixed shade. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకు అటు ఇటు ఇట్లాగా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందండి. అండ్ శారీ వచ్చేసి 5.6 మీటర్స్ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ అండి, 3500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా 100 రూపీస్ అండి.
రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి అండ్ మంచి రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కూడా మంచి షైన్ ఉండి టస్సర్ ఫ్యాబ్రిక్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంటాయి. అండ్ ఈ డిజైన్ కూడా అజంతా ఎల్లోరా శిల్పాల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఎంత బాగుందో డిజైన్ కూడా. ఈ శారీస్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి శారీస్ అయితే. శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్. శారీ సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ డిజైనే అనమాట. ఇది సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి, సేమ్ కలర్ అండ్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి మనకి బార్డర్ వచ్చేసి టెంపుల్ స్టైల్లో ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇవి వచ్చేసి నేను గీచా సిల్క్ అంటే అమ్మో సిల్క్ ఏమో సమ్మర్లో కట్టుకోలేమేమో, గుచ్చుకుంటాయేమో సిల్క్, కాటన్స్ అలవాటు ఉన్న వాళ్ళు అట్లా అనుకుంటారు. బట్ ఇది అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అవుతాయి. అండ్ ఈ శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్గా ఉంటాయండి. వీటి పేరే గీచా సిల్క్ కానీ సిల్క్ అని మీరు డౌట్ పడచ్చేమో, బట్ ఇవి వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండ్ కాటన్ కంటే హాయిగా ఉంటాయండి కట్టుకుంటే, అంత బాగున్నాయి అనమాట. నేను కట్టుకున్నా కాబట్టి నాకు తెలుస్తుంది ఫ్యాబ్రిక్ ఫీల్ అంత బాగుంది. సో చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా all over floral design and border కూడా టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చి చాలా బాగుంది కలర్ కూడా. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి అన్ని శారీస్కి ఇట్లాగా చిన్న బార్డర్ లాగా వచ్చి టాజిల్స్ వస్తాయి అన్నమాట. పళ్ళు వచ్చి సెపరేట్గా మనకి ఏమీ ఇట్లా పెద్దగా రాదు, జస్ట్ చిన్న బార్డర్ వచ్చి టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, అదొక మంచి టీల్ బ్లూ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్లో వచ్చిన బార్డర్ కూడా ఇట్లా టెంపుల్ బార్డర్ కింద చిన్న బార్డర్ వచ్చి ఎంత బాగుందో. శారీలో కూడా ఇట్లా చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుందండి శారీ కలర్ అండ్ బ్లౌజ్ కూడా. ఎవ్వరూ మిస్ అవుద్ది. ఈ ప్రైస్కి అయితే డెఫినెట్గా మనకి బయట రావండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్, 3500 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next light green and red colour combination. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి ఇప్పుడు ఈ డిజైన్స్ పెద్ద పెద్ద కంచిపట్టు శారీస్ మీద కూడా ఇలాంటి డిజైన్స్ వస్తున్నాయి అన్నమాట. చూసుకోండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు చిన్న టెంపుల్ బార్డర్ అనమాట, థ్రెడ్ బార్డర్. మంచి light green and red colour combination. ఎంత బాగుందో డిజైన్ అండ్ శారీ కలర్ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళూస్ అన్నీ కూడా చిన్న పళ్ళూస్ అండి, మనకి పళ్ళు ఎడ్జ్లో టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కలర్ కూడా మంచి రెడ్ షేడ్ వచ్చి చిన్న ప్రింట్స్ వచ్చాయి బ్లౌజ్లో, చాలా బాగున్నాయి. ఈ స్టిచ్ చేయించుకుంటే మటుకి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ అండి, 3500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ Dark maroon and light green colour combination. ఇదిగోండి, dark maroon and green colour combination అనమాట. నేను ఫస్ట్ చూపించిన శారీ డిజైనే, బట్ కలర్ మారింది చూసుకోండి. ఇవి వచ్చేసి మంచి అజంతా శిల్పాలు అంటారు చూడండి, ఆ డిజైన్ అనమాట. అండ్ శారీ అంతా కూడా పైన అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కలర్స్ అయితే అన్నీ బ్రైట్గా చాలా బాగున్నాయండి. కడితే మటుకి సింపుల్గా ఉన్నాయి, లైట్ వెయిట్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఇలా మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి ఇట్లా టాజిల్స్ వస్తాయి అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగో మెహందీ గ్రీన్ కలర్ బ్లౌజ్, చిన్న ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్, ఎంత బాగుందో blouse colour and sari colour అయితే. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. చిన్న ప్రింట్ వచ్చి బ్లౌజెస్ అన్నీ బాగున్నాయండి. శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్, 3500 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Next sari teal blue and peach colour combination అండి. ఇందాక చూపించిన గ్రీన్లోనే ఇంకో కలర్ అనమాట. ఇది కూడా గీచా సిల్క్ శారీ. ఈ డిజైన్ కూడా చెప్పా కదండి, మంచి కంచిపట్టు శారీస్లో కూడా ఈ డిజైన్స్ వస్తున్నాయి అనమాట. అండ్ ఈ బార్డర్ కానీ కలర్ కానీ ఎంత బాగున్నాయో చూసుకోండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి షైన్ కూడా శారీస్ కూడా. అదొక మంచి టస్సర్ సిల్క్ శారీ లాగా ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగో మంచి peach and rust colour blouse వచ్చిందనమాట. బ్లౌజెస్ అన్నిట్లో ఇలా చిన్న ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. అండ్ అటు ఇటు టెంపుల్ బార్డర్ అనమాట, ఇట్లాగా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ. వాళ్ళు చూపించిన శారీస్ కూడా చాలా లేటెస్ట్ శారీస్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఈ శారీ పళ్ళు వచ్చేసి చిన్న పళ్ళు వచ్చి టాజిల్స్ వస్తాయి అనమాట. ఇది కూడా అంతే, ఇదిగోండి ఇలాగా చిన్న పళ్ళు చిన్న బార్డర్ లాగా వచ్చి టాజిల్స్ ఉంటాయి అన్ని శారీస్కి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ అండి, 3500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి maheswarisilk sarees అండి. ఇవన్నీ కూడా బగ్రూ ప్రింట్స్ అనమాట. ఇప్పుడు నేను చూపించేవి ఆల్రెడీ నేను పెట్టాను, వాటిలో నేను ఒక 2 శారీస్ పెట్టడం మర్చిపోయానండి. సో అందుకే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇవి కూడా కొత్త స్టాక్. అండ్ అటు ఇటు మనకి జెరీ బార్డర్ అనమాట. ఇది జెరీ బార్డర్తో వస్తే అండ్ ప్యూర్ maheswarisilk sarees, అది కూడా బగ్రూ ప్రింట్స్ అండి. మంచి షైన్ ఉంటాయి శారీస్ కూడా. కలర్ కూడా చూసారా, మంచి గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంది. శారీ కూడా మంచి షైన్ ఉంటుందండి. వీటిలో చాలా రకాలు ఉంటాయి. ఇవి వచ్చేసి మంచి క్వాలిటీ అనమాట, మీకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళులో మనకి జరీ లైన్స్ వస్తాయి అనమాట ఇలాగా. ఇది పళ్ళు. శారీ లెంత్ అండ్ హైట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. లెంత్ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది, హైట్ 46 ఇంచ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట, రన్నింగ్ కలరే, గ్రీన్ కలర్ బ్లౌజ్కి అటు ఇటు చిన్న జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఒకవైపు ఏమో ఇట్లా కొంచెం పెద్ద డిజైన్ వస్తుంది అనమాట, అంటే బార్డర్ పైన కొంచెం ఇలా చిన్న బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఈ శారీ కలర్ కూడా అదొక మంచి డిఫరెంట్ గ్రీన్ అనమాట, చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 3300 రూపీస్ అండి, 3300 రూపాయలు. బగ్రూ ప్రింట్స్ వల్ల అండ్ క్వాలిటీ బట్టి ప్రైస్ ఉంటుంది. 3300 రూపాయలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మహేశ్వరి సిల్క్లోనే black and rust colour combination అనమాట. ఇది కూడా బగ్రూ ప్రింట్స్ అండి. ఇవి వచ్చేసి బగ్రూ ప్రింట్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, చాలా బాగుంది శారీ అయితే. అటు ఇటు జరీ బార్డర్ అనమాట, రెడ్ కలర్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చూడండి, సింగిల్ లేయర్ వేసినా బాగుంటుంది. మంచి మహేశ్వరి ప్యూర్ సిల్క్ శారీస్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ మీద మంచి క్రీమ్ కలర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మస్టర్డ్ వచ్చి చాలా బాగుంది అనమాట శారీ అయితే. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ప్రతి పళ్ళులో ఇట్లా జరీ లైన్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇలాగా డిజైన్ వచ్చి చాలా బాగుంది. అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3300 రూపీస్ అండి, 3300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next modal silk sari అండి. ఈ లాస్ట్ 2 శారీస్ వచ్చేసి మోడాల్ సిల్క్ అనమాట. ఇప్పుడు ఇవి కూడా మంచి ట్రెండింగ్ అయినాయి. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకైతే బాగుంటాయండి. అంటే కొంచెం వెయిట్ ఉంటాయి శారీస్ వచ్చేసి. సో కొంచెం 20 to 40 age వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి అన్నమాట. శారీ వచ్చేసి మంచి సాటిన్ షైన్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఫాలెన్ మెటీరియల్, అటు ఇటు టెంపుల్ బార్డర్ వస్తుంది, black colour temple border. And sari వచ్చేసి మంచి బ్రిక్ కలర్ అనమాట. బ్రిక్ కలర్స్ కూడా కడితే చాలా స్టైల్గా బాగుంటాయి అన్నమాట. ఈ శారీస్ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ శారీస్ అండి, చూసుకోండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా అటు ఇటు టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది. ఇదిగోండి, చిన్న ప్రింట్ ఉంది బ్లౌజ్లో. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. వీటికి పెద్ద పళ్ళూస్ వస్తాయండి. మనం సింగిల్ లేయర్ వేసుకొని ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి పట్టుకున్నా కూడా స్టైల్గా అలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ కలర్ బాగుంది అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ వచ్చి ఇట్లా కట్టుకున్నా బాగుంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్ అండి, 3800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ మోడల్ సిల్క్లో మంచి బ్లూ కలర్ అనమాట, ఇండిగో బ్లూ కలర్. ఇది వచ్చేసి సేమ్ మోడల్ సిల్కే అండి. ఇవి వచ్చేసి భలే షైన్ ఉంటాయి శారీస్ అయితే. ఇది శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది అనమాట. జిగ్జాగ్ డిజైన్ లాగా ఇట్లా లైన్స్ లాగా వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ స్టైల్లో వస్తుంది.
ఇది కూడా మంచి ఇండిగో బ్లూ కలర్ అనమాట. టూ కలర్స్ చాలా బాగున్నాయి మోడల్ సిల్క్లో. ఇది పళ్ళు, పెద్ద పళ్ళూస్ వస్తాయండి ఇట్లాగా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఇట్లాగా డిజైన్ లాగా వచ్చి అటు ఇటు బార్డర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్ అండి, 3800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. చూసారు కదా ఇవాళ కలెక్షన్, న్యూ కలెక్షన్ అనమాట. గీచా సిల్క్ sarees and maheswarisilk and modal silk లిమిటెడ్గా ఉన్నా కూడా కలర్స్ అన్నీ బాగున్నాయండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.